ఉంచగలగటం రూపధ్యానం. నేను చేయించాను ప్రాక్టికల్గా ఇది. ఇప్పుడు మీరు ఎదురుగా మీకు యోగ యోగానంద గారు ఉన్నారు. అలానే ఆ భగవద్గీత కంప్లీట్ అయ్యేలోపు కృష్ణుని పెట్టామని ఎదురుగా ఆ రూపాన్ని ఆ రెండు నిమిషాలు తదేకంగా నాన్ స్టాప్గా చూస్తారు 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 చూస్తారు. వెంటనే కళ్ళు మూసుకుంటారు. కళ్ళు మూసుకుని తదేకంగా చూశారు కాబట్టి మీ కన్నుల ముందు, మీ ఫోర్ హెడ్ ముందు, మనోదృష్టిలో వెంటనే కనపడిద్ది. అయితే కొత్తలో సాధనలో ఏంటంటే వెంటనే కనపడిద్ది, కానీ కొద్దిసేపు గడిచే కొందికి కళ్ళు మూసుకుంటే కనపడతాం ఆగిపోద్ది. ఎందుకు ఆగిపోద్ది? మీ మనసులో వేరే ఆలోచనలు ఏవి దూరతాయి. దూరితే అది కనపడకుండా ఆగిపోద్ది. దూరకపోతే, దూరకుండా మీరు పది నిమిషాలు ఉంటే ఉండగలిగితే పది నిమిషాలు మీరు దర్శించగలుగుతూనే ఉంటారు. ఈ పది నిమిషాలు అనేదే పెద్ద సక్సెస్. పది నిమిషాలు చాలు. పది నిమిషాలు మీకు మరో ఆలోచన దూరకుండా కళ్ళు తెరిచి ఎలా ఎలా చూశారో కళ్ళు మూసుకున్నా సరే అలానే దర్శించగలిగితే పది నిమిషాలు మీరు చాలా గొప్పగా చేసినట్టే. ఎందుకంటే పది నిమిషాలు అనేది మనకి చాలా కష్టంగా అనిపిస్తుంది. ఆ పది నిమిషాలు ఎందుకు సరిపోద్ది అంటే ఆ పది నిమిషాల్లో తప్పకుండా ఎవరిని మనం తదేకంగా దర్శిస్తున్నామో ఒక భావం పెట్టుకొని వాళ్ళకి చేరుకుంట వాళ్ళకి చేరుకుంటుంది మన భావం, మన మనస్సు, మన ఆత్మ చేరుకుంటుంది. చేరుకొని అప్పుడు మన మీద దృష్టి పడుతుంది అనమాట. నువ్వు భగవంతుడి వైపు చూస్తే భగవంతుడి వైపు చూస్తాడు అనే మాటలు మనం అనేకసార్లు చెప్పుకుంటాం కదా. ఇదంతా నేను ఏం చదవట్లేదు, అనుభవాన్ని చెప్తున్నాను. మీకు చేయించిన ప్రాక్టికల్ నేను నాకు అవగాహన అయింది చెప్తున్నాను. అలా తదేకంగా నిల నిలపడం వలన మన మనసు లయమవుతుంది. ఏ రూపాన్ని చూస్తున్నామో ఆ రూపానికి సంబంధించిన ప్రాక్టికల్ చైతన్యంలో లయమవుతుంది. ప్రాక్టికల్ చైతన్యం, దైవ చైతన్యంలో లయమవుతుంది. లయమై ఏకమవంగానే అప్పుడు మనకు రావాల్సిన నూతన శక్తులు, దైవ అనుగ్రహాలు రావటం మొదలవుతాయి. పది నిమిషాలు సక్సెస్ అయిన తర్వాత ఇక మీ లైఫే సక్సెస్ అవుతుంది. మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. నేను చూస్తాను తదేకంగా రెండు నిమిషాల తర్వాత కళ్ళు మూసుకుంటాను, ఎంతసేపు నేను అదే రూపాన్ని దర్శించగలుగుతాను అని ప్రయత్నించండి. ఆ ప్రయత్నంలో మొదటి రోజు మీరు ఫైవ్ సెకండ్స్ అన్నా డెఫినెట్గా దర్శించగలుగుతారు కళ్ళు మూసుకున్న తర్వాత. ఆ ఫైవ్ సెకండ్స్నే సాధనలో పెంచుకుంటూ వెళ్ళండి, పెంచుకుంటూ వెళ్ళండి, పెంచుకుంటూ వెళ్ళండి. ఆ పెంచుకునేది పది నిమిషాలకి ఎప్పుడు చేరిద్దో మీరు గొప్ప స్థాయికి వెళ్ళినట్టే, గొప్ప స్థాయికి వెళ్ళినట్టే. ఈ సాధన నేను చాలా పట్టుదలగా నా చిన్నతనంలోనే చేశాను. ఇలాంటి సాధన గురించి తెలుసుకున్న నా చిన్నతనంలోనే చాలా పట్టుదలగా చేశాను. ఆ పట్టుదలలో ప్రపంచాన్ని మర్చిపోయి అందరిలాగా మరీ అలా ఉద్యోగాలు వ్యాపారాలకు ప్రాధాన్యత ఇవ్వకుండా వీటికే ప్రాధాన్యత ఇచ్చి అంత పట్టుదల చేశాను నేను కూడా. ఆ చేసినప్పుడు అలాంటి పది నిమిషాలు చాలా కష్టమైంది కొంతకాలం. కానీ పది నిమిష ఆ పది నిమిషాలు సక్సెస్ అయిన తర్వాత ఒక గంట కూడా తెలియకుండా గడిచిపోయేది. గంట కూడా పది నిమిషాలుగానే గడిచిపోయేది. పది నిమిషాలు ఎప్పుడైతే సక్సెస్ అయ్యామో ఆ తర్వాత ఇక కష్టం ఉండదు. ఎందుకంటే ఇక అందులో నుంచి మన మనసు పది నిమిషాల తర్వాత ఇక బయటికి రాదు. మొదటి పది నిమిషాల్లోనే బయటకు వచ్చింది. ఎప్పుడైతే పది నిమిషాల్లో మనం సక్సెస్ అవుతామో ఆ పది నిమిషాల తర్వాత ఇక మనసు బయటికి రానే రాదు, గంట సేపు గడిచిన. మరి పది నిమిషాలకే మన మనసు ఆ విశ్వశేషంతో భగవంతుతో లయమైందంటే గంట గడిస్తే ఇంకెంత లయం అవ్వాలి, ఇంకెంత అనుబంధం ఏర్పడిపోవాలి. కాబట్టి లైఫ్ మొత్తానికి జన్మ మొత్తానికి సరిపోయేంత అనుబంధం అప్పుడు ఏర్పడిద్ది ఆ గంట సేపు అలా చేసినప్పుడు. లై ఈ లైఫ్కి అనుబంధం అలా ఏర్పడిందంటే ఇక ప్రతి జన్మకి ఏర్పడినట్టే, ప్రతి జన్మకి ఏర్పడినట్టే. జన్మ జన్మలకి ఆ అనుబంధం ఉంటేనే ఏ జన్మ ఏ జన్మ మనకి ఎలా ఉండాలో ఇక భగవంతుడు నిర్ణయిస్తాడు. లేదంటే మన ఆలోచనలు, మన ఊహలు, మన కోరికలు ఇవే నిర్ణయిస్తాయి మరు జన్మలకి. కానీ ఇలాంటి గంటలు అలా చేయగలిగే స్థాయి పెరిగినాడు మాత్రం భగవంతుడే మనకి దివ్యమైన శక్తివంతమైన జన్మలు ఇవ్వటం మొదలు పెడతాడు. రఘు డి వాట్సాప్లో నన్ను యాడ్ చేయండి ప్లీజ్ అని అడిగారు. ఓ రఘు అనే పేరు నేను చూస్తున్నాను బహుశా రెండు మూడు సార్లు. నాకు మీరు ఏదో సమ్ ఆర్మీ పోలీస్ సెక్యూరిటీ డ్రెస్లో కనిపిస్తున్నారు, టోపీ పెట్టుకుని అలా అనిపిస్తుంది మరి. సో రేపు మీరు ఇదే టైంలో వచ్చి అడగండి, యాడ్ చేస్తాను. నా నెంబర్కి మీరు మెసేజ్ చేయండి రఘు అనే పేరుతో నా నా వాట్సాప్ నెంబర్కి, అప్పుడు నేను యాడ్ చేస్తాను. అది అంటే నేను బుక్లో చదివేది ఆపేసి ఇంతసేపు ఎందుకు చెప్పాను?